ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు praharshitha. ఇలా చెప్తే ఈవిడెవరో గుర్తు రాకపోవచ్చు. చంద్రముఖి సినిమాలో అత్తిందోం పాటలో ఒక చిన్న పాప కనిపిస్తుంది చూసారా? ఆ పాపే ఇప్పుడు ఈ అమ్మాయి. అవునండి, మీరు విన్నది నిజమే. అప్పట్లో బొద్దుగా ఉండే ఈ చిన్నారి చంద్రముఖి సినిమా తర్వాత తమిళ్లో కొన్ని సినిమాలు child artist గా చేసింది. అయితే చంద్రముఖికి వచ్చినంత గుర్తింపు ఏ సినిమాలకి రాలేదు. తర్వాత నటనను పూర్తిగా పక్కన పెట్టేసింది. టూ థౌజండ్ ట్వంటీ వన్లో praharshitha ప్రేమ వివాహం చేసుకుంది. వీళ్ళిద్దరికీ ఒక పాప కూడా ఉంది. పద్దెనిమిది సంవత్సరాల పాటు నటనకు పూర్తిగా దూరంగా ఉన్న ఈ అమ్మడు ఇప్పుడు తమిళంలో సీరియల్ చేస్తుంది. సినిమాల్లో గుర్తింపు రావడం సులభమే, కానీ దాన్ని నిలబెట్టుకోవడమే కష్టం. హిట్ సినిమాల్లో గుర్తింపు వచ్చినా సరే అదే క్రేజ్ కొనసాగాలంటే మరికొన్ని హిట్ సినిమాలు దక్కాల్సిందే.
ఇప్పుడు ఈ అమ్మడిది కూడా ఇదే సమస్య. అప్పట్లో తెలుగు, తమిళ ఇండస్ట్రీలో సెన్సేషన్ సృష్టించిన మూవీస్లో child artist గా చేసింది. రీసెంట్గా ఈ బ్యూటీ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఎవరబ్బా ఈ అమ్మాయి అని ఆరా తీయగా చంద్రముఖి సినిమాలో child artist అని తెలిసేసరికి షాక్ అవుతున్నారు.